Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, గురువారం రోజండి మనకి మన బాబా గారికి ఎంతో ఇష్టమైన రోజు. ఆ రోజు అసలు గురువారం రాగానే అందరికీ ఎంతో ఒక పండుగ లాగైతే ఉంటుంది. ముందుగానే ప్రిపేర్ అయిపోతారనమాట. ఆ రోజు బాబాని ఎలా అలంకరించుకోవాలి, పొద్దున ఎన్నింటికి లేవాలి, బాబా గారికి నైవేద్యంగా ఏం సమర్పించాలి, పూలు ఏం తీసుకురావాలి అని చెప్పి ఎన్నెన్నో ప్లాన్స్ అనేవి ఎంతోమంది చేసుకుంటారు. కొంతమంది కొన్నిసార్లు అంటే బాబా గుడిలో నైవేద్యాలకి ఏం సమర్పించాలి, అన్నదానం ఏమైనా పెడదామా, ఎవరికైనా ఏం దానం చేద్దాము, బాబా గారికి ఇష్టమైన పనులు చేద్దాము అని చెప్పి చాలామంది ఎంతో ఎదురు చూస్తూ ఉంటారన్నమాట గురువారం కోసము. అలాంటి గురువారం రోజు ఇప్పుడు నేను చెప్పబోయే ఎంతో శక్తివంతమైన పూజను చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీది ఎలాంటి కోరికైనా కానీ ఐదు రోజుల్లో తీరిపోవాల్సిందేనండి. నేను ఛాలెంజ్ చేసి చెప్పగలను. మీరు భక్తి శ్రద్ధలతో కనుక ఇప్పుడు నేను చెప్పబోయే ఈ నియమాలు పాటిస్తూ ఈ చిన్న పూజ చేసుకొని ఈ మంత్రాన్ని కనుక ప్రతిరోజు కనుక చేసుకున్నట్లయితే కేవలం ఐదంటే ఐదే రోజులండి మీ కోరిక కంపల్సరీ తీరిపోతుంది. ఇది మీరు ఎన్నిసార్లు చేయాలి అంటే ఒక ఐదు గురువారాలు చేయండి ఫ్రెండ్స్. అది ఎలా చేయాలి, ఎలా ఎప్పుడు చేయాలి, నియమాలు అన్నీ నేను ఈ వీడియోలో క్లారిటీగా అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఎంతో యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ అంతా నేను ఈ వీడియోలో అయితే చెప్తానన్నమాట. మరి ఈ వీడియో మనం పెట్టడానికి ఒక ఐదు మట్టి ప్రమిదలు అయితే కావాలి ఫ్రెండ్స్. ఐదే ఎందుకు, మట్టి ప్రమిదలే ఎందుకు అని అంటే, షిరిడీలో బాబా గారి గురుస్థానంలో తవ్వినప్పుడు అక్కడ ఐదు మట్టి ప్రమిదలు అయితే దీపాలు అయితే ఉన్నాయండి. అవి కూడా మనం నోటీస్ చేసుకోవాలి. ఉన్నవి ఐదు దీపాలు, అది మట్టి ప్రమిదల్లో ఉన్నాయి. అప్పుడే బాబా గారు మనకైతే సూచించారనమాట ఐదు మట్టి ప్రమిదల దీపం అనేది పెట్టాలని. అవి అసలు అక్కడ వెలిగి ఉండడం అదే ఆశ్చర్యం అండి. కానీ అవి అక్కడ అన్ని రోజులు ఎలా వెలిగాయి అన్నది ఇప్పటికీ కూడా ఒక ప్రశ్నలాగా అయితే మిగిలిపోయింది. కాబట్టి మనం బాబా గారికి ఎంతో ఇష్టమైన ఐదు దీపాలతో మనం మట్టి ప్రమిదలో కనుక దీపం పెట్టుకొని చేసుకున్న పూజ ఏదైనా కానీ దానికి రెట్టింపు ఫలితం అనేది మనకు త్వరగానే దక్కుతుందండి. మన బాబాకి ఎంతో ఇష్టమైన దీపాలు కాబట్టి ఆ ఐదు దీపాలు పెట్టి మనం ఎలా అయితే చేయాలి. అది ఎలా చేయాలనంటే, గురువారం రోజు పొద్దున మనం లేచి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని తలస్నానం చేసుకోవాలండి. తర్వాత బాబాగారి ఫోటోని చక్కగా అలంకరించుకొని మీ దగ్గర ఉన్న పూలతో బాబాని అలంకరించుకొని మీ చేతనైనంత నైవేద్యం అనేది సమర్పించుకోండి ఫ్రెండ్స్. ఏదైనా కానివ్వచ్చు, బాబాగారికి ఇష్టమైన కిచిడి కానివ్వచ్చు, లేదు మా దగ్గర ఏమి లేదు బిస్కెట్లైనా చాక్లెట్లైనా, లేదు అంటే పాలు కానీ, అది కూడా లేదు అంటే నీళ్ళండి, ఒక గ్లాస్ మంచినీళ్ళు అవి అయినా బాబాకి నైవేద్యంగా సమర్పించవచ్చు. లేదంటే చక్కెర బెల్లం ఏదైనా కూడా మీరు నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకొని బాబా ముందు ఐదు మట్టి ప్రమిదలో దీపాలు అయితే వెలిగించాలండి. అవి ఎలా అంటే ఒక ప్లేట్ ఏదైనా కానీ, రాగి కానీ ఇత్తడి కానీ ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని దాని మీద ఐదు తమలపాకులు ఉంచి ఆ ఒక్కొక్క తమలపాకు పైన ఒక్కొక్క మట్టి ప్రమిదలో దీపం అనేది పెట్టాలండి. వాటిల్లో రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తుగా దీపం వేసి పెట్టచ్చు, లేదంటే ఒకే ఒత్తునైనా వేసి ఐదు దీపాలు అయితే వెలిగించుకొని ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పుకున్నట్లయితే మీది ఏ కోరికైనా కానీ ఖచ్చితంగా ఐదు రోజుల్లోనే తీరిపోతుంది ఫ్రెండ్స్. అది ఏంటి, ఆ మంత్రం ఏంటి అని అంటే ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను ఫ్రెండ్స్, అదే నా మంత్రము. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః. ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః. ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః. చూసారు కదండి, ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పుకున్నట్లయితే మీ ఎలాంటి కోరికైనా కానీ కేవలం ఐదంటే ఐదే రోజులు తీరిపోతుందండి. ఖచ్చితంగా రాసి పెట్టుకొని చూడండి ఫ్రెండ్స్. నమ్మకంతో మీరు బాబాని పూజిస్తూ భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో ఈ పూజ కనుక మీరు చేసుకున్నట్లయితే తప్పకుండా ఐదు రోజుల్లో నేను చెప్పిన విధంగానే మీ కోరికను తీరిపోతుంది. తీరకపోతే నాకు తప్పకుండా అయితే మీరు మళ్ళీ కామెంట్ అనేది కూడా చేయొచ్చు. మీరు ఎక్కడ తప్పు చేస్తున్నారనేది మీకే అర్థమవుతుంది. ఇక మరి ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఆ కోరికలు తీరడానికి ఈ మంత్రము, మరి మీ ఆరోగ్యం కుదుట పడడానికి చాలామంది ఎన్నో బాధలతో ఎన్నో అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలా మీ ఆరోగ్యం అనేది కుదుట పడడానికి ఇప్పుడు నేను చెప్పి ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోండి ఫ్రెండ్స్. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీ సాయి ఆరోగ్య క్షేమ ప్రదాయ నమః. ఓం శ్రీ సాయి ఆరోగ్య క్షేమ ప్రదాయ నమః. ఓం శ్రీ సాయి ఆరోగ్య క్షేమ ప్రదాయ నమః. చూశారు కదండి, ఇది మంత్రము. ఈ మంత్రం అని చెప్పుకోవడం వల్ల మీ ఆరోగ్యం ఎంతటి అనారోగ్యం బాధలైనా కానీ వెంటనే తొలగిపోయి మీకు చాలా ఆరోగ్యవంతులుగా మీరైతే ఉంటారండి. తప్పకుండా మీ కోరికలు తీరడానికి ఆ మంత్రాన్ని మరియు ఆరోగ్యం అనేది కుదుటపడడానికి ఓం శ్రీ సాయి ఆరోగ్య క్షేమ ప్రదాయ నమః అన్న ఈ మంత్రం అయితే చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీ సమస్యలు కానీ కోరికలు కానీ అనారోగ్య బాధలు కానీ ఏవైనా కానీ ఐదు రోజుల్లో మీకు మంచి ఫలితం అయితే దొరుకుతుంది. ఇక మరి చూశారు కదండి, ఈ విధంగా మీరు ఈ మంత్రాలు చెప్పుకొని బాబాగారి ముందు ఐదు దీపాలు వెలిగించినట్లయితే చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఇక పూజ మొత్తం అయిపోయాక లాస్ట్లో సాంబ్రాణి ధూపం అనేది వేసుకోండి ఫ్రెండ్స్. బాబాగారికి ఎంతో ఇష్టమైనది సాంబ్రాణి ధూపం అనేది వేసుకొని పూజ అనేది కంప్లీట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే మీకు వీలుంది ఇంకా టైం ఉంది అని అనుకున్న వాళ్ళు బాబాగారి అష్టోత్తర నామాలు అనేది చదువుకుంటూ బాబాగారి ముందు పువ్వులు కానీ పువ్వు రేకులు కానీ అక్షింతలు కానీ వేసుకుంటూ చెప్పుకోవచ్చండి. ఇక అంత టైం లేదు అనుకున్న వాళ్ళు బాబా ముందు ఐదు దీపాలు వెలిగించి ఈ మంత్రాలను అయితే చెప్పుకోండి. తప్పకుండా మీ సమస్యలు అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి. తొలగిపోవాలి, మీ సమస్యలు బాబాగారు తీర్చాలి అని చెప్పి నేను కూడా బాబాని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. మరి ఈ వీడియో ఈ పూజ చేసిన తర్వాత మీకు వచ్చే మంచి ఫలితాలు బాబాగారి మిరాకిల్స్ అనేది నాకు తప్పకుండా కామెంట్లో షేర్ చేయాలని నేను కూడా అనుకుంటున్నాను. ఎందుకు అనంటే మీరు ఇలా షేర్ చేయడం వల్ల మరికొంతమంది సాయి భక్తులు ఈ పూజనైతే చేసుకొని వాళ్ళ కోరికలు సమస్యలు తీర్చుకుంటారని ఫ్రెండ్స్ నా చిన్న ఆశ. ఇక మరి ఇంత మంచి వీడియోని మీకే కాకుండా ఇంకొంతమంది బాబా భక్తులకైతే షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల మీకు బాబాగారి అనుగ్రహం కూడా త్వరగా అయితే దొరుకుతుంది. అది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి.
ఫస్ట్గా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతటి మహిమగల పూజని అందరూ బాబాగారి భక్తులకు షేర్ చేయాలని నేను కూడా కోరుకుంటూ ఓం సాయిరామ్.